Welcome to my channel. ఈరోజు రెసిపీ కారా బూంది. కారా బూంది ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం, అచ్చం బేకరీ స్టైల్లో. ఇదే ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేస్తున్నా కూడా కానీ ఈజీగా చేసుకోవచ్చు.
ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలకి కూడా
మనం రోజు వండి పెట్టకపోయినా ఇది నిలువ మనకు నెల రోజుల పాటు ఉంటుంది. పిల్లలకి ఇవ్వచ్చు. మధ్యాహ్నం పూట పప్పులేకి పచ్చళ్ళకి అంచు పెట్టుకొని నంజుకొని కూడా తినచ్చు. ఇది నేను చాలా ట్రై చేస్తున్నా కాబట్టి దీనికి నేను కిలో శనగపిండి తీసుకున్నా. కిలో శనగపిండి తీసుకొని మంచిగా జల్లెడబట్టి ఒక గిన్నెలో వేసి మంచిగా నీళ్ళు పోస్తూ మిక్స్ చేసుకోవాలి. ఒకటేసారి వాటర్ వేయకుండా మెల్లమెల్లగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం పిండి మొత్తం కలుపుకున్న తర్వాత పొయ్యి మీద ఈ బూందీకి ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాలి. ఈ ఆయిల్ ఎంత మంచిగా వేడైతే అంత బూందీ బాగా వస్తుంది. బూందీ మనకు ఇలా వేస్తుంటే పూస పూసలుగా ముత్యాల్లాగా రౌండ్గా ఉంటుంది.
ఈ బూందీ మనం.
వేసుకున్న తర్వాత ఈ బూందీ గరిటె ఉంటుంది కదా, ఈ చిల్లుల గరిటె నీట్గా సారిసారి నీట్గా క్లీన్ చేసుకుంటే బూందీ మంచిగా మనకు గిన్నెలో వేయంగానే సౌండ్ వస్తుంది, పర్మని సౌండ్ వస్తుంది. మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉండాలి. ఎక్కువ బ్రౌన్ అయిందంటే మనకి బూందీ వేడి మీద గిన్నెలో వేసినా కూడా కొంచెం మాడిన వాస వాసన వస్తుంది. అందుకే కొంచెం తొందరగా బూందీని తీసేసుకోవాలి. బూందీ చూస్తున్నారు కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వాయి వరకు కూడా మనకు బూందీ ఒకటే తీరులో వస్తుంది. కాబట్టి ఈ పిండి పిండి కలుపుకునే విధానం మంచిగా ఉండాలి. కడాయిలో బూందీ వేసేటప్పుడు మనము కొద్ది కొద్దిగా ఆయిల్కి ఎంత సరిపోతుందో అంత బూందీని వేసుకోవాలి. ఎక్కువ వేసినామంటే బూందీ ముద్దలు కట్టేస్తుంది. బూందీ రెడీ అయ్యింది కదా, ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పల్లీలు ఒక కప్పు పల్లీలు వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ పల్లీలు మనకు ఎలా వేగాలంటే మనం ఎంపుతుంటే మధ్యలోకి వెళ్ళి పలుకు ఇట్లా పగులుతుంటుంది పల్లి, ఇలా మధ్యలో లైన్స్ లైన్స్గా పగులుతుంటుంది. కలర్ కూడా మనకు లైట్గా బ్రౌన్ కలర్లో రాగానే తీసేసుకొని ఈ పల్లీలన్నీ బూందీలకి వేసుకుందాం. వేసుకున్న తర్వాత అదే కప్పుతో కప్పు పుట్నాలు కూడా, పుట్నాల పప్పు కూడా వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ పుట్నాలు కూడా మనకు లైట్ బ్రౌన్ కలర్లో రావాలి. వచ్చిన తర్వాత నీట్గా తీసుకొని బూందీలు వేసుకుందాం. మనం ఇంకొక కప్పు అటుకులు, జొన్న అటుకులు, ఇవి జొన్న అటుకులు వేస్తే కూడా చాలా బాగుంటుంది బూందీలో, కమ్మగా టేస్ట్ ఉంటుంది. అటుకులు ఇవి దొడ్డ అటుకులు, సన్న అటుకులు కాకుండా దొడ్డ అటుకులు కూడా వేసి కొంచెం తొందరగా తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి.
మంట మనం లో ఫ్లేమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పెద్ద ఎల్లిపాయ కూడా కట్ చేసి దీంట్లో వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా మనం రెమ్మలతో పాటు వేసుకొని తీసుకొని తర్వాత రెమ్మలు ఆరిన తర్వాత రెమ్మలు కూడా తీసేద్దాం. దీనికి నేను కారం రెండున్నర టీ స్పూన్ల కారం, రెండున్నర టీ స్పూన్ల ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. నాకైతే ఈ కారం సరిపోతుంది. మీకు ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం కారం తక్కువ వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటే ఎంతో కరకరలాడుతూ బూందీ కార రెడీ. ఇంట్లో తయారు చేసుకొని ఎలా వచ్చిందో చూడండి.